ఇవ్వాలి ఆసరా పింఛన్లు వెంటనే ప్రతి నెల 1వ తారీఖు నుంచి 5వ తారీఖు లోపు ఇవ్వాలి. ఆసరా పింఛన్లు ప్రతి నెల 1వ తారీఖు నుంచి 5వ తారీఖు లోపు. వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత. వికలాంగుల సమస్యల పట్ల ముఖ్యమంత్రి మొండి వైఖరి, వికలాంగుల సమస్యల పట్ల ముఖ్యమంత్రి మొండి వైఖరి, వికలాంగుల సమస్యల పట్ల ముఖ్యమంత్రి మొండి వైఖరి. ఈరోజు భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో మరి తెలంగాణ రాష్ట్రంలో దాదాపు ఈ నెల నవంబర్ నెల మొత్తం కూడా పూర్తిగా వచ్చినా కానీ ఈ నెలకు సంబంధించినటువంటి పింఛన్ను మరి 30వ తారీఖు వచ్చిన ముఖ్యమంత్రి గారు ఇంతవరకు కూడా మా మీద కనికరం చూపకుండా ఆసరా పింఛన్లు విడుదల చేయకపోవడం పట్ల నిరసన వ్యక్తం చేస్తూ ఇవాళ పింఛనే మాకు బతుకు జీవుడు అంటూ కాలం వెళ్ళదీసే మా వికలాంగులకు జీవనాధారమైనటువంటి పింఛన్ను కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సకాలంలో పంపిణీ చేయకపోవడంతో ఇవాళ మాకు వేరే మార్గం లేక దుర్భరమైనటువంటి జీవితాలు గడుపుతున్నటువంటి మా వికలాంగుల సమాజం ఇవాళ వికారాబాద్ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి రైల్వే జంక్షన్ వద్ద భిక్షాటన చేస్తూ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మా వేదనను, మా బాధను తెలియజేస్తున్నాం. గత ప్రభుత్వం 4016 రూపాయలు వికలాంగుల పింఛన్ ఇస్తే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గొప్పలు చెప్పిండు, మేము అధికారంలోకి వస్తే మీ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ నెల నుంచే మీ వికలాంగులందరూ కూడా 6,000 రూపాయలు ఇస్తాం, అది చేయూత పింఛన్ అని కొత్త పథకం పేరు పెట్టిండు. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆనాడు ఇచ్చినటువంటి కేసీఆర్ ఇచ్చినటువంటి ఆసరా పింఛన్ మాకు ఆధారమైంది తప్పితే నీ చేయూత ఇంతవరకు కూడా మాకు అందలేదు. ముఖ్యమంత్రి గారు నీ చేయూత కూడా ఈ నెల పూర్తిగా వస్తుంది, ఇంతవరకు కూడా పింఛన్లు అందక మా వికలాంగులు దుర్భర జీవితాలు గడుపుతున్నారు. ఈ నియోజకవర్గం నుంచి గౌరవ సభాపతి గారు కూడా, గౌరవ సభాపతి గారు అయినటువంటి గౌరవ అసెంబ్లీ స్పీకర్ గారు గడ్డం ప్రసాద్ గారు కూడా వికలాంగుల సమాజం పక్షాన చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మీరేనా చెప్పండి, మా వికలాంగులు సకాలంలో పింఛన్లు అందక దుర్భర జీవితాలు గడుపుతూ ఇలా రోడ్ల మీద భిక్షాటన చేసేటటువంటి పరిస్థితి ఈ తెలంగాణ రాష్ట్రంలో దాపురించింది. కాబట్టి మరి సభాపతిగా మీరన్నా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ప్రతి నెల 1వ తారీఖు నుంచి 5వ తారీఖు లోపు వికలాంగుల పింఛన్లు పంపిణీ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మా యొక్క ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. పింఛన్ సకాలంలో రాక మా వికలాంగులు దుర్భరమైనటువంటి జీవితాలు గడుపుతున్నారు. ఇవాళ ఏది తెచ్చుకుందానన్నా కానీ మాకు పింఛన్ ఆధారం కాబట్టి పింఛన్ సకాలంలో పంపిణీ చేయాలని చెప్పేసి ఈ రోజు మరి రైల్వే జంక్షన్ వద్ద మేము భిక్షాటన చేస్తున్నాం. మా పరిస్థితి, మా దీనస్థితి చూసైనా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కనువిప్పు కలగాలి. కేసీఆర్ గారు మీ మీద 100 వాళ్ళం, మేము అడగక ముందే 3016 ఉన్నటువంటి పింఛన్ 4016 రూపాయలు చేసిండు. మీరు ఎక్కడ దొరికారో ఇస్తానన్నటువంటి మేము అధికారంలోకి వచ్చిన ఆ నెల నుంచి 6,000 రూపాయలు ఇస్తానన్నారు. 6,000 కాదు, గత ప్రభుత్వం ఇచ్చినటువంటి పింఛన్ ఇంతవరకు పంపిణీ చేయకపోవడం పట్ల మేము నిరసన వ్యక్తం చేస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మా భిక్షాటన చూసైనా కనువిప్పు కలగాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కనువిప్పు కలిగి తక్షణమే రాష్ట్రంలో ప్రతి నెల 1వ తారీఖు నుంచి 5వ తారీఖు లోపే వికలాంగుల పింఛన్లు ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి తెలంగాణ రాష్ట్ర కమిటీ పక్షాన మేము నిరసన వ్యక్తం చేస్తూ ఇలా కళ్ళకు నల్ల బ్యారేజీలు కట్టుకొని మరి వికారాబాద్ జంక్షన్ వద్ద మేము భిక్షాటన చేస్తున్నాం. మా పరిస్థితి, మా దీన స్థితిని కూడా చూడాలని చెప్పేసి వికలాంగుల ఐక్యత. ప్రతి నెల 1వ తారీఖు నుంచి అన్న, మా పింఛన్లు రాలేదన్నా, మాకు సాయం చేయండి అన్న. వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత. ఇవాళ ప్రతి నెల 1వ తారీఖు నుంచి 5వ తారీఖు లోపు వికలాంగుల పింఛన్లు వెంటనే. ఇవాళ ప్రతి నెల 1వ తారీఖు నుంచి 5వ తారీఖు లోపు వికలాంగుల పింఛన్లు వెంటనే. వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత. ఇవాళ ప్రతి నెల 1వ తారీఖు నుంచి 5వ తారీఖు లోపు వికలాంగుల పింఛన్లను. వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత. ఇవాళ ప్రతి నెల 1వ తారీఖు నుంచి 5వ తారీఖు లోపు ఆసరా పింఛన్లు వెంటనే. వికలాంగుల సమస్యల పట్ల ముఖ్యమంత్రి మొండి వైఖరి, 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 వికలాంగుల సమస్యల పట్ల ముఖ్యమంత్రి మొండి వైఖరి. ఇవాళ ప్రతి నెల
మన వికలాంగుల ఛానల్ javab ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి. ఎందుకంటే మన వికలాంగుల సమస్యలు కానీ అన్నీ మనకు తెలుస్తాయి కాబట్టి కంపల్సరీ అందరూ మీరే కాకుండా మన మిత్రులతో కూడా సబ్స్క్రైబ్ చేయించండి, గంట సింబల్ నొక్కండి. ప్రతి ఒక్క నోటిఫికేషన్ మీకు వస్తుంది. మన సమస్యలు అన్నీ తెలుసుకోవడానికి బాగుంటుంది కాబట్టి అందరూ సబ్స్క్రైబ్ చేయండి.